రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి సప్తమి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి మూడు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుండి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. RasiPhalalu. మేషరాశి. చికాకు, అసహనం అధికంగా ఉంటాయి. కీలకమైన సంతకాలు, విలువైన పత్రాల భద్రత విషయాల్లో జాగ్రత్తలు వహించండి. ఆర్థిక స్థితిపైన శ్రద్ధ ఎక్కువగా చూపించవలసి ఉంటుంది. మేషరాశి వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. తేలికగా సులువుగా పూర్తవుతాయి అనుకున్న పనులు ఎంతో కష్టపడితే గాని పూర్తవవు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. వృషభ రాశివారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక అభివృద్ధి కొరకు కష్టపడాల్సిన తరుణం ఇది. మొండి బాకీలు వసూలవుతాయి. పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆరోగ్యం విషయంలో మెలకువ అవసరం. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందే సూచన. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Kanya Rasi. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. కన్యారాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
రుణాలు చాలా వరకు తీరుస్తారు. ఇకపై రుణాలు చేయకూడదని నిర్ణయం తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు చేతికి అందుతుంది. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. సంతానానికి నూతన సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపే అవకాశం ఉంది. పారిశ్రామిక, రాజకీయ, కళారంగాల వారికి సన్మానాలు, సత్కారాలు పొందే సూచన. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. కోర్టు వ్యవహారాలు, వివాదాస్పద అంశాలు అనుకూలిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. చేస్తున్న పనుల్లో కాలయాపన అంతరిస్తుంది. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనుస్సు రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ప్రభుత్వ పరంగా, వ్యక్తుల పరంగా రావలసిన ప్రయోజనాలు దక్కుతాయి. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. స్వల్ప ధనలాభ సూచన. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం. Kumba Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతన వస్తు కొనుగోలు సూచన. మీనరాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.